Jai Srikrishna. karthikamasam శుక్రవారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి.
పూర్వకాలంలో కావేరీ నదీ తీరంలో కృష్ణశర్మ అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను అనేక శాస్త్రాలలో ఎంతో ప్రావీణ్యం సంపాదించి ఆ ఊరిలో ఉన్నటువంటి వేద పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉండేవాడు. అతని భార్య అన్నపూర్ణమ్మ. ఆమె ఎంతో గుణవంతురాలు. కృష్ణశర్మకు ఇద్దరు కుమారులు ఉండేవారు. ఆ ఇద్దరూ కూడా వేద పాఠశాలల్లోనే చదువుకుంటూ ఉండేవారు. కృష్ణశర్మ భార్య అన్నపూర్ణమ్మ పేరుకు తగిన విధంగా చక్కగా ఇంటికి వచ్చిన వారందరినీ కూడా ఆదరిస్తూ ఉండేది. ఏ సమయంలో వచ్చినా ఎవరైనా కానీ భోజనం పెట్టకుండా ఆవిడ బయటకు పంపించేది కాదు. అలా భార్యాభర్తలిద్దరికీ కూడా దయాగుణం ఉండడం వలన ఆ ఇంటికి వచ్చిన వారికి అతిథి మర్యాదలకు ఎప్పుడూ కూడా ఎలాంటి లోటు ఉండేది కాదు. ఏదైనా కానీ సలహాల నిమిత్తం కృష్ణశర్మ వద్దకు వచ్చిన వారికి కూడా అన్నపూర్ణమ్మ భోజనం పెట్టి పంపించేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు అన్నపూర్ణమ్మకు కుడికాలు చాలా నొప్పి చేస్తుంది. అడుగు తీసి అడుగు వేయడం కూడా కష్టంగా ఉంటుంది. అయితే ఊరిలో ఉన్నటువంటి వైద్యుడికి చూపిస్తే కొన్ని మందులు ఇస్తారు. రెండు మాసాలు వాడినా కూడా అంత ప్రయోజనం లేకపోతుంది. అన్నపూర్ణమ్మకు రోజు చీకటితోనే నిద్రలేచి బావిలో నీళ్లు తోడుకొని చన్నీటి స్నానం చేసే అలవాటు ఉంది. మడితోనే వంట వండి ప్రతిరోజు దుర్గామాతకు పూజ చేసి నైవేద్యం పెడుతూ ఉండేది. అలా ప్రతిరోజు క్రమం తప్పకుండా అమ్మవారికి నివేదన చేసేది. ఈ కాలు నొప్పి రావడంతో ఉదయాన్నే చీకటితో లేచి పెరట్లో బావి దగ్గరకు వెళ్ళడం కష్టంగా ఉంటుంది. ఏదో అలా నెట్టుకొస్తూ ఉంటుంది. అలా ఉండగా ఒకనాడు తెల్లవారుజామున అన్నపూర్ణమ్మ చీకట్లో కాలు ఏదో రాయి మీద పడి తూలి కింద పడుతుంది. అక్కడితో కాలు చాలా విపరీతంగా నొప్పి చేస్తుంది. వైద్యుడు వచ్చి ఆమెను చూసి రెండు నెలలు మంచం మీదనే ఉండాలని చెబుతాడు. అన్నపూర్ణమ్మకు ఏమాత్రం పాలుపోదు. అలా మంచం మీద పడితే ఇంట్లో పనిచేసేది ఎవరు? భర్తకు కుమారులకు వారి వారి పనులతోనే సరిపోతూ ఉండేది. జగన్మాతకు ఉదయాన్నే నైవేద్యం ఎవరు పెడతారా అని ఎంతో బాధపడుతూ ఉండేది. ఇక భర్త ఆమెను ఊరడించి తాను మడి కట్టుకుని నైవేద్యం పెడతానని చెబుతాడు. అలా కృష్ణశర్మ భార్య బాధ చూడలేక అలా అంటాడే కానీ పాపం అతనికి వంట చేయడం తన వల్ల అస్సలు కాదు. అలా పనులన్నీ చేసుకొని వేద పాఠశాలకు వెళ్ళేటప్పటికీ చాలా ఆలస్యం అయ్యేది. భర్త పరిస్థితి చూసి అన్నపూర్ణమ్మ జగన్మాతను తన బాధ నుండి త్వరగా బయటపడవేయమని వేడుకుంటూ ఉండేది. అలా ఒకనాడు ఉదయం భర్త పిల్లలు పాఠశాలకు వెళ్ళగానే ఒక పది సంవత్సరాల వయసు కలిగినటువంటి పిల్ల వారింటికి వస్తుంది. అన్నపూర్ణమ్మ ఆమెను, ఎవరమ్మా నువ్వు, ఎందుకొచ్చావు తల్లి అని అడుగుతుంది. అప్పుడు ఆ బాలిక అన్నపూర్ణమ్మతో, అమ్మా, నేను పక్క ఊర్లో ఉంటాను. నా తల్లిదండ్రులు నన్ను ఒంటరిదాన్ని చేసి ఎటో దూరదేశాలకు వెళ్ళిపోయారు. నాకెవరూ కూడా దిక్కులేరు. మీరు కనుక కాస్త ఆశ్రయం ఇస్తే వారు తిరిగి వచ్చే వరకు మీ ఇంట్లోనే ఉంటానని చెబుతుంది. ఇక అన్నపూర్ణమ్మకు ఆ పిల్లను చూసి జాలి వేస్తుంది. ఎంతో చక్కగా చూడముచ్చటగా ఉన్నటువంటి ఆ పిల్లను ఇక్కడే ఉండవచ్చునని చెప్పి ఆమెకు అంగీకారం తెలియజేస్తుంది. ఇక భర్త కూడా ఏమీ అభ్యంతరం పెట్టడు. ఆ బాలిక ప్రతిరోజు ఉదయమే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసి చక్కగా తలంటు పోసుకొని వంట చేసేది. అమ్మవారికి నైవేద్యం పెట్టేది. అందరూ నిద్రలేచేటప్పటికే వంట పూర్తి చేసి సిద్ధంగా ఉంచేది. అంతేకాదు, అన్నపూర్ణమ్మకు ఏది కావాల్సిన క్షణంలో తెచ్చిచ్చేది. కాలుకు రోజు మందు రాసేది. వేళకు మంచం వద్దకు భోజనం తెచ్చిచ్చేది. అన్నపూర్ణమ్మ ఆ బాలికను చూసి ఎంతో మురిసిపోయేది. అలా నెల రోజుల్లోనే అన్నపూర్ణమ్మ చక్కగా కోలుకుంటుంది. నెమ్మదిగా మంచం దిగి పనులు చేసుకోవడం మొదలు పెడుతుంది. ఆ బాలిక వచ్చినటువంటి వేళ విశేషం వల్ల ఇదంతా జరిగిందని చెప్పి ఆ దంపతులు భావిస్తారు. ఇక ఆ రోజు రాత్రి భర్తతో, ఈ బాలికను ఎప్పటికీ మన వద్దే ఉంచుకొని ఆమెకు మనమే వివాహం చేద్దామండి అని చెబుతుంది. ఇక భర్త కూడా అందుకు సంతోషంగా ఒప్పుకుంటాడు. అన్నపూర్ణమ్మ సంతోషంగా నిద్రపోతుంది. అయితే నిద్రలో ఆమెకు ఒక అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి కల వస్తుంది. ఆ కలలో ఒక దేవత ప్రత్యక్షమవుతుంది. ఆ దేవత దుర్గామాత. అన్నపూర్ణమ్మ, నేను మీ దుర్గమ్మను, ఎల్లప్పుడూ నన్ను కొలిచేవారిని నిత్యం రక్షించేటటువంటి నీ తల్లిని. నువ్వంటే నాకెంతో అభిమానం తల్లి. అందుకే నేను బాలిక రూపంలో మీ ఇంటికొచ్చాను. నువ్వు పూర్తిగా కోలుకున్నావుగా. ఇక నేను రేపు ఉదయం నుండి నీకు కనిపించను. మీ ఇద్దరు దంపతుల యొక్క సౌశీల్యం నన్నెంతో ఆనందింపచేసింది. మీ కుటుంబం కలకాలం సుఖంగా ఉంటారని చెప్పి మాయమవుతుంది. అలా మరునాడు నిద్రలేవగానే కలలో చెప్పిన విధంగా ఆ బాలిక కనిపించదు. అన్నపూర్ణమ్మ ఎంతో ఆశ్చర్యపోతుంది. ఓ జగన్మాత, నీ చేతనే నేను సేవ చేయించుకున్నానా తల్లి? నీ యొక్క వర్చస్సు చూసైనా సరే నిన్ను నేను గుర్తుపట్టలేకపోయానే. ఎంతటి మూర్ఖురాలను తల్లి! సృష్టి మొత్తం నీ సేవ కోసం పరితపిస్తుంటే నువ్వే నా దగ్గరకు కదలొచ్చి నాకే సేవ చేసావమ్మా. ఆహా, నా భాగ్యం ఏమని చెప్పాలి అంటూ ఆ తల్లిని ఎన్నో విధాలుగా స్తుతిస్తుంది. తరువాత కృష్ణశర్మ కుటుంబం అంతా కూడా దుర్గాదేవిని ఎప్పుడూ మర్చిపోకుండా ప్రతినిత్యము కూడా ఆ తల్లిని కొలుచుకుంటూ కలకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందారు. శ్రీశైల పుణ్యక్షేత్రానికి దగ్గరలో వీరభద్రాపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామయ్య అనే ఒక వడ్రంగి వారు ఉండేవాడు. అతను చిన్న చిన్న వడ్రంగి పనులు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. అతని భార్య పేరు సుమతి. రామయ్యకు చేదోడు వాదోడుగా ఉండేది. ఆ దంపతులకు తండ్రి నుండి వారసత్వంగా సంక్రమించినటువంటి ఇల్లు ఉండేది. దానిలో నివాసం ఉంటూ వచ్చిన దాంతో సంతృప్తి పడుతూ జీవిస్తూ ఉండేవారు. అయితే వారికి వివాహం జరిగి పన్నెండు సంవత్సరాలైనప్పటికీ సంతానం కలగలేదు. అయితే అదే వారికి ఉన్నటువంటి పెద్ద వెలితిగా ఉండేది. సంతానం కోసం సుమతి ఎన్నో పూజలు చేస్తుంది. అయినా ఏమాత్రం ఫలితం లేకపోతుంది. ఇది వారి మనసుల్లో ఎప్పుడు కూడా బాధగా ఉండేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు రామయ్య వడ్రంగి పని నిమిత్తం పొరుగురు కృష్ణాపురానికి వెళతాడు. అక్కడ ఒకరు కొత్త ఇల్లు కట్టిస్తూ వడ్రంగి పనంతా కూడా రామయ్యకు అప్పచెబుతారు. పని పూర్తయి గృహప్రవేశం జరిగేటటువంటి రోజు వస్తుంది. గృహప్రవేశానికి రామయ్య దంపతులను కూడా ఆ ఇంటి యజమాని ఆహ్వానిస్తాడు. ఆ రోజు ఇంటి దంపతులిద్దరూ దుర్గాదేవి యొక్క వ్రతాన్ని చేయడం సుమతి గమనిస్తుంది. ఆ వ్రతం తానెప్పుడూ కూడా చూడలేదు, విని కూడా ఉండలేదు. అదే విషయం ఆ ఇంటి యజమాని భార్యను అడుగుతుంది. అమ్మా, ఈ వ్రతం నేనెప్పుడూ కూడా చూడలేదు, అసలు ఈ వ్రతం పేరేమిటి అని అడుగుతుంది. అప్పుడు ఆమె, ఈ వ్రతం మా ఇంట్లో ఎప్పటి నుండో సాంప్రదాయంగా వస్తుందమ్మా, ఎవరైనా కానీ ఈ వ్రతం ఆచరిస్తే ఎన్నో శుభాలు జరుగుతాయి, ఇంటి యజమాని భార్య ఈ విధంగా చెబుతుంది. సుమతి ఆమె నుండి శుభదుర్గాదేవి యొక్క వ్రత విధానం అంతా కూడా వివరంగా తెలియజేయమని చెప్పి కోరుతుంది. ఆమె ఆ విధంగానే అమ్మవారి యొక్క వ్రత విధానం అంతా కూడా తెలియజేస్తుంది. కొన్ని రోజుల తర్వాత ఒక శుక్రవారం నాడు సుమతి శుభదుర్గాదేవి యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తుంది. తనకు చక్కని సంతానాన్ని ప్రసాదించమంటూ ఆ జగన్మాతను వేడుకుంటుంది. తరువాత సంతానం కలిగిన తరువాత మరలా వ్రతం చేస్తానమ్మా అంటూ మనసులో అనుకుంటుంది. ఆ యొక్క వ్రత ఫలితంగా సుమతి ఆ తరువాత నెలలోనే గర్భం దాల్చి తొమ్మిది నెలలు నిండగానే పన్నెండు కవల పిల్లలను కంటుంది. పిల్లలిద్దరికీ కూడా రామకృష్ణులని పేరు పెట్టుకుంటారు. పిల్లలిద్దరూ అల్లారు ముద్దుగా పెరిగి పెద్దవారై మూడు సంవత్సరాల వయసుకు వస్తారు. ఇక సుమతి శుభదుర్గా వ్రతం చేయడం మర్చిపోతుంది. పిల్లలు పుట్టిన తర్వాత బంధువులందరినీ కూడా పిలిచి వైభవంగా వ్రతం చేస్తాను అనేటటువంటి సంకల్పం నెరవేర్చకుండా ఉన్నందుకు అమ్మవారికి కోపం వస్తుంది. ఒక సంవత్సరం కాదు, మూడు సంవత్సరాలైనా ఆమె ఆ వ్రతం చేసేందుకు సిద్ధంగా లేదు. అయితే సుమతిపై అమ్మవారికి ఆగ్రహం కలుగుతుంది. ఒకనాడు ఇంట బయట ఆడుకుంటున్నటువంటి పిల్లలిద్దరూ కూడా మాయమవుతారు. రామయ్య, సుమతి ఊరు మొత్తం కూడా ఎంత వెతికినా కనిపించరు. లేక లేక కలిగినటువంటి సంతానం ఏమయ్యారో ఏమోనని చాలా బాధపడుతూ ఉంటారు. తాము ఏం పాపం చేసుంటామా అని ఎంతో కృంగిపోతారు. అప్పుడు సుమతికి గుర్తుకొస్తుంది, తాము శుభదుర్గాదేవి యొక్క వ్రతం చేయడం మర్చిపోయామే అని చెప్పి జ్ఞాపకం వస్తుంది. అందువల్లే పిల్లలు మాయమయ్యారేమో అని చెప్పి తెలుసుకుంటుంది. ఆ దంపతులిద్దరూ కూడా మరునాడు శుక్రమా శుక్రవారమే ఎలాగైనా కానీ ఈ వ్రతాన్ని ఆచరించ ఆచరించాలని చెప్పి ఆ దంపతులిద్దరూ కూడా అనుకుంటారు. ఇక వారి యొక్క బంధుమిత్రులందరికీ కూడా కబురు పెడతారు. పిల్లలు తప్పిపోయినందుకు మనసులో బాధపడుతూ రామయ్య, సుమతి దంపతులిద్దరూ కూడా మరునాడు శుక్రవారం ఉదయాన్నే లేచి దుర్గాదేవి వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధగా ఆచరిస్తారు. తమ పిల్లల జాడ తెలియజేయమంటూ ఆ తల్లిని వేడుకుంటారు. వ్రతం పూర్తయి నివేదన జరుగుతున్నటువంటి సమయంలో వారి దూరపు బంధువైనటువంటి జానకమ్మ అనే ఆవిడ ఇద్దరు పిల్లలను తీసుకొని ఇంట్లోకి వస్తుంది. అక్కడ ఉన్నవారందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. జానకమ్మ రామయ్యకు దూరపు బంధువు. ఆమె రామయ్యతో మాట్లాడుతూ, ఉదయాన్నే పక్క ఊరి గుడికి ఏదో పూజ నిమిత్తం కోసం వెళ్ళాన్రా, అక్కడ వెళ్ళి తిరిగి మరలా వచ్చేటప్పుడు ఇక్కడకు రావడానికి కాస్త నాకు ఆలస్యం జరిగింది. పక్క ఊరు నుండి వస్తూ ఉంటే ఒక చెట్టు కింద ఈ రామకృష్ణులు ఇద్దరూ కూడా కనిపించారని చెబుతుంది. రామయ్య దంపతుల యొక్క సంతోషానికి అవధులు లేకుండా పోతాయి. ఇక వారి పిల్లలు తిరిగి దొరికినందుకు వారెంతో సంతోషిస్తారు. మధ్యాహ్నం భోజనాలు అవగానే బంధువులందరూ కూడా వెళ్ళిపోతారు. జానకమ్మ కూడా తన ఇంటికి వెళ్ళబోతుంది. తమ పిల్లలను తిరిగి తీసుకొచ్చినందుకు రామయ్య దంపతులు ఆమెకు కృతజ్ఞతలు చెప్పి చీర రవిక ఇచ్చి బహుకరిస్తారు. అవి తీసుకొని జానకమ్మ ఆ దంపతులను ఆశీర్వదించి వెళ్ళిపోతుంది. ఇక ఆ దంపతులు ఇద్దరూ కూడా పిల్లలిద్దరితో కాసేపు కబుర్లు చెప్పి కాసేపు విశ్రమిస్తారు. ఇంతలో సాయంత్రం ఐదు గంటలు అవుతుంది. ఎవరో ఇంటి తలుపు కొడితే వెళ్ళి సుమతి తలుపు తీస్తుంది. జానకమ్మ మరలా తిరిగి వస్తుంది. సుమతి ఆమెతో, ఏమిటత్తా, ఏమైనా మర్చిపోయావా ఏమిటి, మరలా ఇలా వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు ఆమె ఆశ్చర్యంగా, మరలా రావడం ఏమిటే, అసలు నేను వ్రతానికి వస్తే కదా, నిన్ననే వేరే ఊరు పని నిమిత్తం వెళ్ళాను, ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఉదయం నువ్వేదో వ్రతం చేసుకుంటున్నావని చెప్పి తెలిసి ప్రసాదమైనా తీసుకుందాంలే అని చెప్పి ఇదిగో ఇలా వచ్చానని చెబుతుంది. అది విన్నటువంటి సుమతి ఆశ్చర్యపోతుంది. జరిగినటువంటి విషయం కూడా ఆమెకు అర్థమైపోతుంది. అంటే ఉదయం జానకమ్మ రూపంలో వచ్చింది సాక్షాత్తు దుర్గాదేవి అన్నమాట అని తెలుసుకుంటుంది. తల్లి, నేను నిన్ను గ్రహించలేకపోయాను. పిల్లలిద్దరినీ తీసుకురావడమే కాకుండా నాతో తాంబూలం కూడా తీసుకుని మరీ వెళ్ళావమ్మా, నీకు భక్తులంటే ఎంత అనుగ్రహం తల్లి అంటూ ఆ జగన్మాతను పరిపరి విధాలుగా స్తుతిస్తుంది. జరిగిందంతా తెలుసుకొని జానకమ్మ కూడా ఎంతో ఆశ్చర్యపోతుంది. అప్పటి నుండి రామయ్య సుమతి దంపతులిద్దరూ కూడా ప్రతి నెల దుర్గాదేవి యొక్క వ్రతాన్ని చక్కగా ఆచరిస్తూ సుఖంగా కలకాలం జీవించారు. పూర్వం గోదావరి నదీ తీరంలో దుర్గాపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ ఊరిలో రాఘవయ్య అనే జమీందారు ఉండేవాడు. అతనికి ఎన్నో వ్యాపారాలు ఉండేవి. ఎంతో ధన సంపద, పశు సంపద ఉండేది. ఎన్నో పొలాలు ఉండేవి. రాఘవయ్యకు తాను ధనికుడిననేటటువంటి అహంకారం ఉండేది. ఎంతటి వారినైనా ఈ అహంకారమే కదా అదో పాతాళానికి తోసేసేది. అయితే అతని భార్య శ్రీదేవి మాత్రం ఎంతో సౌమ్యురాలు. ఎల్లప్పుడూ పూజల్లో మునిగి తేలుతూ ఉండేది. భర్తకు తెలియకుండా ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉండేది. అన్నీ ఉన్నప్పటికీ వారికి సంతానం లేకపోవడం ఎంతో వెలితిగా ఉండేది. అయితే ఆ ఊరిలో ఎంతో పురాతనమైనటువంటి దుర్గాదేవి ఆలయం ఉండేది. ఆ ఆలయానికి ప్రతి సంవత్సరం ఆశ్వాయుజ మాసంలో నవరాత్రి ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉండేవారు. ఆ ఉత్సవానికి చుట్టుపక్కల గ్రామాల నుండి ఎందరో భక్తులు వచ్చేవారు. ఆ యొక్క ఉత్సవాల నిర్వహణ కోసం ఎందరో ధనికులు పెద్ద ఎత్తున విరాళాలు కూడా ఇచ్చేవారు. అయితే ఆ ఆలయ ధర్మకర్తల మండలి అధ్యక్షుడు రాఘవయ్య మాత్రం చాలా కొద్ది సొమ్ము మాత్రమే ఇచ్చేవాడు. అది కూడా ఏదో తప్పదన్నట్లుగా ఇచ్చేవాడు. అతను అధ్యక్ష పదవిలో ఉండడం ఎవరికీ కూడా ఇష్టం లేకపోయినా ఊరిలో అందరికంటే ఎక్కువ ధనికుడు కావడం వలన అతన్నే ఎప్పుడూ అధ్యక్షుడుగా ఎన్నుకునేవారు. గత కొన్ని సంవత్సరాలుగా నవరాత్రి ఉత్సవాలకు వచ్చేటటువంటి చందాల సొమ్ము కూడా కొంచెం తన సొంత పనులకు వాడుకుంటున్నట్లుగా ప్రజలు కూడా అనుమానించేవారు. కానీ రాఘవయ్య అవేమీ లెక్క చేయకుండా భక్తులు ఇచ్చినటువంటి సొమ్మును అనవసరంగా దుర్వినియోగం చేస్తూ ఉండేవాడు. అలా ఉండగా ఆ సంవత్సరం ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. పంటలు బాగా పండడం చేత రైతులు చందాల రూపంలో ఎంత చాలా ఎక్కువ సొమ్మునిస్తారు. అంత సొమ్ము చూసేసరికి ఆ జమీందారుకు ఆశ పుడుతుంది. అందులో నుండి కొంచెం మాత్రమే ఉత్సవాలు ఖర్చు పెట్టి చాలా ధనం తన వ్యాపారాలకు మళ్లిస్తాడు. అలా కొన్ని సంవత్సరాలు జగన్మాత యొక్క సొమ్మును దుర్వినియోగం చేయడంతో ఆ తల్లికి ఆగ్రహం కలుగుతుంది. అంతే, నవరాత్రులైనటువంటి మరుసటి రోజే జమీందారుకు పక్షవాతం వచ్చి మంచాన పడతాడు. భార్య శ్రీదేవికి ఎంతో బాధ వేస్తుంది. తన భర్త చేసినటువంటి దుర్మార్గాల వల్ల ఈ విధంగా అనారోగ్యం పాలయ్యాడని చెప్పి భావిస్తుంది. అనారోగ్యం మాత్రమే కాదు, మరుసటి నెలలో వ్యాపారాలలో కూడా విపరీతమైనటువంటి నష్టం వస్తుంది. అకాల వర్షాలు కురిగి కురిసి ఎంతో ప పంట నష్టం కూడా జరుగుతుంది. ఇక వ్యాపారాలలో నష్టం రావడంతో రాఘవయ్య ఎన్నో అప్పులు చేస్తాడు. అవి తీర్చడానికి పొలం కొద్ది కొద్దిగా అమ్మవలసినటువంటి పరిస్థితి వస్తుంది. అలా రెండు సంవత్సరాలు గడిచేటప్పటికీ అతని వద్ద కేవలం రెండే రెండు ఎకరాలు మిగులుతాయి. ఎన్ని మందులు వాడినా లాభం లేక మంచం మీదే ఉంటాడు. భార్య శ్రీదేవి తమను ఈ కష్టాల నుండి బయ బయటపడవేయమంటూ ఎందరో దేవతలకు మొక్కుకుంటుంది. జమీందారుకు కూడా ఇప్పటికి తెలిసి వస్తుంది, తాను జగన్మాత యొక్క సొమ్ము దుర్వినియోగం చేసినందుకే ఈ అనర్థాలన్నీ జరిగినట్లుగా గమనిస్తాడు. అలా ఉండగా ఒకనాడు ఎవరో సాధువు ఒక వ్యక్తి ఇంటి బయట నుంచొని భవతి భిక్షాందేహి అని పిలుస్తాడు. సమయానికి ఇంట్లో ఏమీ లేక శ్రీదేవి ఒక ఖర్జూరకాయ అతనికి దానంగా ఇస్తుంది. కళ్ళ నీటితో ఎంతో బాధతో ఉన్నటువంటి ఆ ఇల్లాలని చూసి ఆ సాధువు, అమ్మా, నీ కష్టాలన్నీ నాకు తెలిసాయి, నీవు దుర్గాదేవి యొక్క వ్రతాన్ని ఆచరించు, అన్నీ సర్దుకుంటాయి అని చెబుతాడు. ఇక శ్రీదేవి ఆ మర్నాడే దుర్గాదేవి యొక్క వ్రతం చేస్తానని మనసులో సంకల్పం చేసుకుంటుంది. అంతలో శ్రీదేవికి మరొక ఆలోచన వస్తుంది. ఈ వ్రతం నెల రోజుల పాటు ప్రతిరోజు కూడా చేస్తానమ్మా అని మనసులో అనుకుంటుంది. ఇక జమీందార్ భార్య శ్రీదేవి మర్నాడే మొదలుపెట్టి ఎంతో శ్రద్ధగా నెల రోజుల పాటు దుర్గాదేవి యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తుంది. ప్రతిరోజు ఉదయమే లేచి స్నానం చేసి వ్రతం చేసేది. అలా నెల రోజులు చేయగానే చివరి రోజున శుక్రవారం నాడు వ్రతం పూర్తి కాగానే ఇంటి గుమ్మం ముందు ఎవరో దంపతులు పిలుస్తున్నట్లుగా అనిపించి బయటకు వెళుతుంది. ఇద్దరు బ్రాహ్మణ దంపతులు కనిపిస్తారు. శ్రీదేవితో వారు తాము పక్క ఊరికి వెళుతూ ఇంత భోజనం దొరుకుతుందేమోనని వచ్చాం తల్లి అని అంటారు. శ్రీదేవి వారిద్దరికీ అన్నం వడ్డిస్తుంది. ఆ దంపతులిద్దరూ కూడా సంతోషంగా తింటారు. ఇక దుర్గాదేవి యొక్క ప్రసాదం కూడా స్వీకరిస్తారు. వారు తిరిగి వెళ్ళిపోతూ ఆమె చేతిలో ఒక చిన్న మూట ఉంచి, అమ్మా, ఇది కొద్దిపాటి ధనం, మేము వెళ్ళిన తర్వాత తీసిచూడు అని చెప్పి వెళ్ళిపోతారు. వారు వెళ్ళిన కాసేపటికి మూట విప్పి చూసినటువంటి శ్రీదేవి ఎంతో ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఆ మూట నిండా బంగారు కాసులు. అంతేకాదు, ఆ మూటలో ఒక చిన్న శివలింగం కూడా ఉంటుంది, ఒక చిన్న అమ్మవారి విగ్రహం కూడా ఉంటాయి. ఆహా, సాక్షాత్తు ఆ యొక్క ఆది దంపతులే తనను కరుణి కరుణించారని చెప్పి తెలుసుకుంటుంది. ప్రసాదం స్వీకరించడానికి సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులే బ్రాహ్మణ దంపతుల రూపంలో వచ్చారని తెలుసుకుని ఆమె ఎంతో ఆనందిస్తుంది. వారి అనుగ్రహంతో కొద్ది రోజుల్లోనే జమీందారు కూడా పూర్తిగా ఆరోగ్యవంతుడవుతాడు. అలా మెల్లమెల్లగా సంవత్సరంలోనే తిరిగి మునుపటి కంటే ఎంతో ధనవంతుడవుతాడు. జమీందారులో ఎంతో మార్పు వస్తుంది. ఆలయానికి బంగారు తాపడం చేయిస్తాడు. ఎంతో సన్మార్గంలో జీవించి అనతి కాలంలోనే చుట్టుపక్కల గ్రామాలలో గొప్ప ధర్మాత్ముడు, అంటే అంతకన్నా కూడా గొప్ప ధర్మాత్ముడు లేడు అనేటటువంటి గొప్ప పేరును తెచ్చుకుంటాడు. ఇక రాఘవయ్య, శ్రీదేవి దంపతులిద్దరూ కూడా కలకాలం జగన్మాతను సేవించుకుంటూ సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందారు. పూర్వం కృష్ణా తీరంలో శ్రీకాకుళం అనే గ్రామం ఉండేది. ఆ ఊరిలో రామాచారి అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వంశపారపర్యంగా వచ్చినటువంటి తన యొక్క పౌరోహిత్యపు వృత్తి చేసుకుంటూ సంసారాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతని భార్య పేరు కోమలాంబ. ఆమె ఎంతో సౌమ్యురాలై భర్తకు సహకరిస్తూ సంసారాన్ని జాగ్రత్తగా గడుపుతూ వచ్చేది. ఆ దంపతులకు లేకలేక ఇద్దరు కవలలు జన్మిస్తారు. ఇద్దరు ఆడపిల్లలే. ఆ పిల్లలకు లలిత, ప్రణతి అని పేర్లు పెట్టుకుంటారు. ఇద్దరిని అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తారు. అలా ఉండగా వరుసగా రెండు సంవత్సరాలు వర్షాలు పడక విపరీతమైనటువంటి కరువు పరిస్థితులు ఏర్పడతాయి. ప్రజలు తినడానికి ఆహారం లేక బాధపడుతూ ఉంటారు. ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేక పూజలు, వ్రతాలు ఇవేమీ చేయడం తగ్గిస్తారు. దానివలన రామాచారికి కూడా ఆదాయం తగ్గుతుంది. ఇల్లు గడవడం కష్టమవుతుంది. ఆడపిల్లలిద్దరికీ పద్దెనిమిది సంవత్సరాల వయసు వస్తుంది. ఇంకా పెళ్లి సంబంధాలు చూడాలని చెప్పి భావిస్తుండగా ఆ రెండు సంవత్సరాలు ఏ సంపాదన లేక ఇల్లు గడవడమే చాలా కష్టంగా ఉంటుంది. ఇక వివాహాల గురించి ఆలోచన చేసేదెలా? రోజు రోజుకి ఇంట్లో ఉన్నటువంటి సరుకులన్నీ నిండుకున్నాయి. ఇక రెండు రోజులైతే పూర్తిగా పస్తులుండేటటువంటి పరిస్థితి. కోమలాంబకు చాలా బాధగా ఉంటుంది. ఆమె ప్రతిరోజు కూడా దుర్గామాతను పూజిస్తూ ఉండేది. ప్రతినిత్యం ఆ తల్లితో తమను ఈ కష్టాల నుండి కాపాడమంటూ మొరపెట్టుకునేది. అయినా ఆ కుటుంబ పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు రాకపోవడం వల్ల ఎంతో బాధపడేది. అలా ఒకనాటి రాత్రి ఇవే ఆలోచనలతో బాధపడుతూ నిద్రపోతుంది. ఆ తల్లిని ఎన్నో విధాలుగా వేడుకుంటూ ఎలాగైనా తమ కుటుంబాన్ని కరుణించమంటూ ప్రాధేయపడుతుంది. తరువాత ఆమెకు నిద్ర పట్టడం లేదు. మనసులో బాధ ఎక్కువ అవడం వలన కళ్ళు కూడా మూతపడలేదు. ఆ తల్లిని ప్రార్థిస్తూ ఉంటుంది. కాసేపు కాసేపటికి కళ్ళు మూతపడి చిన్న కునుకు పడుతుంది. నిద్రలో ఆమెకు ఒక కల వస్తుంది. ఆ కలలో కోమలాంబ ఎంతో బాధతో వడివడిగా అడుగులు వేస్తూ ఊరి చివరన ఉన్నటువంటి చెరువు వైపు వెళ్తుంది. ఇక తనకు ఆత్మహత్య ఆత్మహత్య తప్ప ఇక శరణ్యం ఏదీ లేదని చెప్పి భావించి ఎంతో వేదనతో నడుస్తూ ఉంటుంది. అలా కొంత దూరం వెళ్ళగానే ఒక్కసారిగా ఆమె కంటి ముందు ఒక పెద్ద కాంతి వెలువడుతుంది. ఆ కాంతిలో ఒక స్త్రీమూర్తి అద్భుతమైనటువంటి సౌందర్యంతో వెలిగిపోతూ కనిపిస్తుంది. ఎన్నో దివ్య ఆభరణాలను ధరించి గొప్ప తేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి ఆమెకు కోమలాంబ అప్రయత్నంగానే చేతులు జోడించి నమస్కరిస్తుంది. అప్పుడు ఆ స్త్రీమూర్తి కోమలాంబతో ఇలా అంటుంది, అమ్మా కోమలాంబ, ఈ రోజుతో నీ కష్టాలు గట్టెక్కాయి. నీకు శుభదుర్గా వ్రతం అనే విశిష్టమైనటువంటి ఒక వ్రతాన్ని వివరిస్తున్నాను. నేనే దుర్గను, సర్వశుభాలను అనుగ్రహిస్తాను. నువ్వు ఇంటికి వెళ్ళి ఈ వ్రతాన్ని ఆచరించు, నీకు నీ కుటుంబానికి ఎన్నో శుభాలు జరుగుతాయని చెబుతుంది. అప్పుడు కోమలాంబ ఆ తల్లికి నమస్కరించి, జగన్మాత, నన్ను నా యందు దయ ఉంచి ఆ యొక్క వ్రత విధానం వివరంగా చెప్పండి అని వేడుకుంటుంది. అప్పుడు దుర్గామాత ఈ విధంగా చెబుతుంది, నేను ఇప్పుడు చెబుతున్నటువంటి దుర్గాదేవి వ్రతం చాలా తేలికైంది, నాకు ఎంతో ఇష్టమైనది. దీనిని ఆచరించిన వారికి సర్వ సౌభాగ్యాలు కలుగజేస్తాను. దేనికి లోటు లేకుండా చూసుకుంటాను. జీవితం శుభప్రదంగా గడిచేలా చేస్తాను. తలపెట్టినటువంటి కార్యాలన్నీ జయప్రదంగా జరుగుతాయి. ఈ వ్రతాన్ని స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా ఆచరించవచ్చు. ఏ శుక్రవారం రోజైనా సూర్యోదయానికి లేచి ముందే లేచి శుచిగా స్నానం చేసి వ్రతాన్ని ఆరంభించాలి. ముందుగా అష్టోత్తర నామాలు పఠించాలి. తరువాత వ్రతంలో ఉన్నటువంటి కథలను చదవాలి. బియ్యం బెల్లం కలిపి చేసినటువంటి పాయసం నైవేద్యంగా పెట్టాలి. పూజా మందిరంలో కూర్చొని ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఒక్కరుగా కానీ బంధుమిత్రులందరితో కలిసి కలిసి కానీ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇక నా రూపాలైనటువంటి విజయదుర్గ, కనకదుర్గ, శైలపుత్రి, గౌరీదేవి ఇలా ఏ రూపపు పటమైనా ఎదురుగా ఉంచుకోవచ్చు. ఈ విధంగా వ్రతం పూర్తి చేసిన తర్వాత వెంటనే మీ ఇంట్లో ఎన్నో శుభాలు కలుగుతాయి. ఈ వ్రతం పూర్తయిన తర్వాత నేను ఆ ఇంటికి ఏదో ఒక రూపంలో వచ్చి ప్రసాదాన్ని స్వీకరిస్తాను. ఓ కోమలాంబ, రేపు శుక్రవారం, రేపే ఈ వ్రతాన్ని ఆచరించు, మీ కుటుంబానికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయని చెప్పి ఆ తల్లి అనుగ్రహిస్తుంది. ఇక కమలాంబ తెల్లవారుగానే తనకు వచ్చినటువంటి కల గురించి తన భర్తకు చెబుతుంది. భర్త కూడా ఎంతో సంతోషిస్తాడు. వెంటనే కోమలాంబ శుభ్రంగా స్నానం చేసి పూజ గదిలో కూర్చుని దుర్గాదేవి వ్రతాన్ని ఆచరిస్తుంది. పాయసాన్ని నివేదిస్తుంది. పక్కింట్లో ఉన్నటువంటి స్నేహితురాలను పిలిచి భోజనం పెడుతుంది, తాంబూలం ఇస్తుంది. ఆ యొక్క వ్రత ప్రభావం వలన ఆ రోజు సాయంత్రం ఒక అద్భుతం జరుగుతుంది. పక్క ఊరిలో ఉన్నటువంటి జమీందారు ఒక పెద్ద గుడి కట్టిస్తున్నాడని ఆ గుడికి పూజారిగా రామాచారిని నియమించానని చెప్పి కబురు పంపిస్తాడు. అంతేకాదు, మరునాడే వచ్చి రామాచారిని గుడి నిర్మాణానికి సంబంధించినటువంటి విషయాలన్నీ చూడమని చెబుతాడు. దుర్గాదేవి అనుగ్రహం వలన ఆ జమీందారు రామాచారికి ఎంతో ఎక్కువగా జీతమిస్తాడు. అలా త్వర త్వరిత కాలంలోనే ఆ కుటుంబానికి ఉన్నటువంటి కష్టాలన్నీ తీరిపోతాయి. కుమార్తెలిద్దరికీ కూడా చక్కని వరులు దొరుకుతారు. వారి వివాహాలు కూడా చాలా చక్కగా జరుగుతాయి. ఇక ఆ కుటుంబం ప్రతి నెలా కూడా వీలున్నప్పుడల్లా శుక్రవారం నాడు దుర్గాదేవి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ సంతోషంగా జీవితాన్ని గడిపారు.
విన్నారు కదండి, ఈరోజు అమ్మవారి గురించి చెప్పుకున్నటువంటి ఈ కథలు మీకు నచ్చాయనుకుంటున్నాను. Jai Srikrishna.